అమ్మ 4 సంవత్సరాల 9 నెలల కాలం అయింది. మీ అందరి దగ్గరికి ఇంతకు ముందు వచ్చాడు, వచ్చి బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు, ఒక్క ఛాన్స్ అని అడిగాడు. మీరందరూ ఏమనుకున్నారంటే ఒక్క ఛాన్స్ అని అడుగుతున్నాడు కదా, chandrababu naidu గారికి ఇచ్చిన పథకాల కన్నా నవరత్నాలు అంటే ఏదో నెక్లెస్ చేయించుకోవచ్చు, వీటన్నిటితో కలిపి మనం అని చెప్పి మీరందరూ కూడా ఆ రోజు ఓట్లేశారు. ఓట్లు వేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నేనేదో మాట్లాడి వెళ్ళిపోవడం కాదు, మీరందరూ కూడా మీ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత కూడా ఒక్కసారి కూర్చొని భోజనం చేసిన తర్వాత కామ్గా కూర్చొని ఆలోచించండి. ఈ 4.5 సంవత్సరాల కాలంలో మన గ్రామం ఏమైనా అభివృద్ధి చెందిందా? మన గ్రామంలో ఎక్కడైనా రోడ్డు పడిందా? మన గ్రామంలో ఎక్కడైనా డ్రైన్ పడిందా? మన గ్రామంలో ఎక్కడైనా మంచినీటి కుళాయిలు వేసారా? మన గ్రామంలో ఎక్కడైనా అంగన్వాడీ బిల్డింగ్ కట్టారా? మన గ్రామంలో ఎక్కడైనా పంచాయతీ బిల్డింగ్ కట్టారా? లేదు. మీ ఇంట్లో ఈరోజు గ్యాస్ ధర ఎంత పెరిగిపోయింది, పెట్రోల్ డీజిల్ ధరలు ఎంత పెరిగిపోయినాయి, పప్పు ధర ఇంతకు ముందు ఎంత ఉండేది ఇప్పుడు ఎంత ఉంది, ఇంతకు ముందు నూనె ధర ఎంత ఉండేది ఇప్పుడు ఎంత ఉంది, రోడ్డు మీదకి వెళ్తే ఆటో ఛార్జీ ధరలు ఎంత ఉన్నాయి ఇప్పుడు ఎంత ఉన్నాయి, పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయా లేదా, పిల్లలు చదువుకోవాలంటే కనీసం బడికి వెళ్ళడానికి కూడా రోడ్డు ఉందా లేదా, ఇవన్నీ ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ ఆలోచించి ముఖ్యంగా కరెంటు బిల్లులు. ఈ రోజు ఫ్యాన్ కొట్టేసిన పాపానికి ఫ్యాన్ ఇంట్లో వేసుకోవాలంటే మనం భయపడిపోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి, మీరందరూ ఫ్యాన్లు కోరేసిన వాళ్ళే. ఈ రోజు ఫ్యాన్ తిరుగుతా ఉంటే కరెంటు బిల్లు గిర్రని తిరుగుతా ఉంటే రోజు నెలకి ఇంతకు ముందు 2 నెలలకి 200 వస్తే ఈ రోజు ఒక్కొక్క నెలకి 1000 రూపాయల పైన ఈ రోజు కరెంటు బిల్లు వస్తుంది. ఏమైనా అంటే అమ్మఒడి ఇచ్చాను అన్నాడు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అమ్మఒడి ఇచ్చాను అన్నాడు. అరే ఇద్దరు పిల్లలు, ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒక పిల్లోడికి అమ్మఒడి ఇస్తాడట, ఇంకో పిల్లోడికి అమ్మఒడి ఇవ్వడట. ఒక పిల్లోడిని చదివించుకోవాలట, ఇంకో పిల్లోడిని పనులకు పంపించాలట. దాని అర్థం ఇదే కదా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, 45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడబిడ్డకి కూడా పెన్షన్ ఇస్తానన్నాడు. 45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడబిడ్డకి పెన్షన్ దేవుడే. ఇందాక నేను రోడ్డు మీద వస్తుంటే ఒక ముసలామె గబగబా పరిగెట్టుకుని వచ్చింది. ఏంటయ్యా అంత పరిగెట్టుకుని వచ్చిందంటే, నా భర్త చచ్చిపోయి 3 సంవత్సరాలు అయిందమ్మా, ఇప్పుడు వరకు కూడా నాకు పెన్షన్ రాలేదమ్మా అని చెప్పి ఆవిడ బాధపడింది. నిజంగా నాకు బాధ అనిపించింది. ఇంతకు ముందు chandrababu naidu గారి హయాంలో భర్త చనిపోయిన వెంటనే అదే నెలలోని మళ్ళా భార్యకి పెన్షన్ ఇచ్చిన సందర్భాలు మేము చేసాం. అటువంటిది ఈ రోజు భర్త చనిపోయిన తర్వాత 3 సంవత్సరాలైనా కూడా పెన్షన్ రావట్లేదంటే వీళ్ళు మాట్లాడితే 3000 రూపాయలు పెన్షన్ చేశామంటారు. 2000 రూపాయలు chandrababu naidu గారు దిగిపోయినప్పటికీ అందరికీ పెన్షన్ 1000 రూపాయలు పెంచాడు. ఆ 1000 రూపాయలు కూడా ఎలా పెంచుతున్నాడు? ఈ సంవత్సరం 200 తీసుకో, ఈ సంవత్సరం 200 తీసుకో, ఈ సంవత్సరం 200 తీసుకో. 1000 రూపాయలు పెంచడానికి సుమారుగా 5 సంవత్సరాల కాలం పట్టింది జగన్మోహన్ రెడ్డికి.
కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే, ఈ రోజు ఇచ్చిన మాటను తప్పి ఓవరాల్ గా చెప్పాలంటే మనల్ని కూడా మోసం చేశారు. ఈ రోజున ఇంతకు ముందు ఈ గ్రామంలో ఏ రోడ్లు వేసినా కూడా chandrababu naidu గారి హయాంలో, తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినవే. అటువంటిది ఈ రోజు పైప్ లైన్ వేస్తున్నామని చెప్పి రోడ్లను అన్నింటినీ కూడా తవ్వి తవ్వి పక్కన పెట్టారు, తవ్వేశారు. తవ్వడం కాకుండా ఈ రోజు ఇందాక నేను రోడ్డు మీదకి వెళ్తే ఆడవాళ్ళందరూ అడుగుతున్నారు, అమ్మ మాకు రోడ్ల మీద మీరు వేశారు కానీ ఈ రోజు అవన్నీ తవ్వుకొని వెళ్ళిపోయారు, నీకు నేను ఓటేస్తాను, నువ్వు ఆ రోడ్లన్నీ మళ్ళీ చేస్తావా అని. చేయకపోతే ఏం చేస్తావు, చేయాలి కదా. వీళ్ళు తవ్వుకుంటా పోతారు, మళ్ళీ chandrababu naidu గారు వచ్చి వాటి అన్నింటినీ వేసుకుంటా వెళ్తారు. అంటే పరిస్థితి ఏంటంటే వీళ్ళ తాలూకా నీతి నిజాయితీ, వీళ్ళ తాలూకా నిబద్ధత మనకి ఈ రకంగా అర్థం అవ్వాలి. మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి. ఈ రోజు చదువుకున్న పిల్లలు చాలా మందికి ఉద్యోగాలు లేవు. చదువుకున్న పిల్లలు ముఖ్యంగా పల్లెటూరులోని చదువు చదివించడం అంటే చాలా కష్టం. మన పిల్లలు మనలాగా ఉండకూడదు అని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల్ని మనం తిన్నా తినకో ఆ పిల్లలకి పెట్టి స్కూల్కి పంపించుకొని కాలేజీకి పంపించుకుంటాం. అటువంటిది ఉద్యోగాలు రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇందాక మా నాయకులు అన్నారు, అమ్మ బీటెక్లు చదువుకొని ఉన్నారు, ఎంటెక్లు చదువుకొని ఉన్నారు, బిఎస్సీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఒక్కరికి ఉద్యోగాలు లేవని. కానీ ఈ రోజు నేను అదే మాట మైక్లో మాట్లాడాను అనుకోండి, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాను, లేకపోతే వాళ్ళ సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను అని మాట్లాడతాడు. ఎక్కడికో వెళ్ళదు, వాలంటీర్ ఉద్యోగాల దగ్గరికి వద్దాం. వాలంటీర్ల ఉద్యోగాలను ఉద్యోగాల అసలు వాళ్ళ కార్యకర్తలకు తీసుకెళ్లి నెలకి 5,000 రూపాయలు గవర్నమెంట్ డబ్బు తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తున్నారు. 5,000 రూపాయలు నేను మామూలుగా చెప్తున్నా. ఈరోజు కూలి పని చేసుకుంటే, ఒక ఆడది కూలి పని చేసుకుంటే 400 రూపాయలు 500 రూపాయలు వస్తుంది మినిమం చెప్తున్నా. మినిమం 500 రూపాయలు వస్తుందా కూలి పనికి వెళ్తే? 500 రూపాయలు వస్తుంది. అటువంటిది నెల అయ్యేసరికి 15,000 చదువు సంధ్య ఏమీ లేని ఒక ఆడది కూలి పని చేసుకుంటే తెచ్చుకుంటారు. ఈరోజు బీటెక్లు చేసుకుని ఎంటెక్లు చేసుకుని 5,000 రూపాయలు ఉద్యోగాలు చేయడానికే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చింది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు కూడా ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా లేని పాపాన్ని పోయారు. ఇందాకే నేను నిజంగా చాలా బాధ అనిపించింది. ఎస్సీ కాలనీలోకి వెళ్ళాను, ఆ ఇల్లులన్నీ కూడా చూసి వచ్చాను. ఇప్పటికీ పరిస్థితి ఏంటంటే వాళ్ళు తార్పాణాలు కట్టుకొని ఆ ఇళ్లలోనే కాపురాలు చేస్తున్నారు. ఒక్కొక్క కుటుంబంలోని 5 గ్రేసి 6 గ్రేసి ఇళ్లలోని ఈ రోజుకి కూడా చాలా మంది బతికే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక్కడ ఈ ఊర్లో బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం మాట్లాడతారంటే, మేము సెంటు సెంటు స్థలం ఇచ్చేసాము, అందరికీ మేము ఇల్లు కట్టేసాము అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం చేసేస్తాను, మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీకు ఓట్లు అడుగుతానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం ఎంత బాగా జరుగుతుందో మనం కూడా చూస్తున్నాం. మరి ఇంత దరిద్రం అంటే అప్పుడు ఉన్న బ్రాండ్లన్నీ తీసి నకిలీ బ్రాండ్లు తీసుకొచ్చి ఆ నకిలీ బ్రాండ్లన్నీ కూడా అతగారు తయారు చేసినవే, అతగారు తాలూకా వాళ్ళు తయారు చేసుకున్నవే. ఈ రోజు పరిస్థితి ఏందిరా అంటే అది తాగితే ఎందుకు చచ్చిపోతున్నారో కూడా తెలియకుండా చచ్చిపోయే పరిస్థితి ఈ రోజు మనందరికి కూడా కనిపిస్తా ఉంది.
అంతేకాకుండా మీరు ఎక్కడికైనా వెళ్ళండి, పేటిఎం ఉంటది. మీరు బడ్డీ కొట్టుకు వెళ్ళినా స్కానర్ ఉంటది, పేటిఎం గూగుల్ పే ఏదో ఒకటి ఉంటది. ఆఖరికి చేపలు అమ్ముకునే ఆమె కూడా పెట్టుకుంటుంది గూగుల్ పే, చెనక్కాయలు అమ్ముకునే ఆవిడ కూడా పెట్టుకుంటుంది. కానీ మన దగ్గర రెండు చోట్ల మనకి గూగుల్ పే ఉండవు. ఎక్కడెక్కడ గూగుల్ పే ఉండవు? మందు షాపుల్లోని, మళ్ళీ ఇసుక దగ్గర. ఈ రెండు దగ్గర ఎందుకు ఉండవురా అంటే ఇవి జేబుల్లోకి వెళ్ళాలి. నువ్వు తీసుకెళ్ళి నేను స్కానర్ కొడతాను, నా దగ్గర డబ్బులు లేవు, మా ఆవిడ డబ్బులు ఇవ్వలేదు, నా ఫోన్లో డబ్బులు ఉన్నాయి తీయమని అడగండి, ఇవ్వడు. నువ్వు డబ్బులు ఇస్తేనే సీసా ఇస్తాడు. మరి ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? సాయంత్రం అయ్యేసరికి తాడేపల్లి ఇంటికి వెళ్తాయి. అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వస్తాయి? మళ్ళీ మన దగ్గరికే వస్తాయి. ఎందుకో తెలుసా? ఓటు కొనుక్కోవాలి కదా. ఓటు అంటే ఆ డబ్బులన్నీ ఇప్పుడు మీ వాళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇస్తున్న డబ్బులన్నీ కూడా మీ డబ్బు, మీ కష్టార్జితం. అలాగ వాళ్ళు సంవత్సరానికి 5,000 కోట్లు సంపాదిస్తున్నారు. 1,00,000 రూపాయలు కాదు, 2 లక్షలు కాదు, కోటి కాదు, 2 కోట్లు కాదు, 5,000 కోట్లు ఒక్కొక్క సంవత్సరానికి సంపాదిస్తే మందు మీద మాత్రమే 25,000 కోట్లు. రేపొద్దున్న వస్తాడు, మళ్ళా బుక్కులు ఇట్టేటారు, ఎగురుతాడు, మళ్ళా ఇలా నంగరాజు కబుర్లు ఆడతాడు, నీకు ఓటుకి 5,000 ఇస్తాను, 10,000 ఇస్తాను అంటాడు. మీరు ఏమి మాట్లాడకుండా తీసేసుకోండి. తీసేసుకొని మళ్ళా వచ్చి బూతుల దగ్గరికి వచ్చి సైకిల్ గుర్తుకు మాత్రం ఓటేసేయండి. ఎందుకనంటే సైకిల్ గుర్తుకు ఓటేస్తేనే మనకి మన భవిష్యత్తు ఉంటుంది.